వేములవాడ పట్టణం బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి ఆధ్వర్యంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు మరియు వైస్ చైర్మన్ కనికరపు రాకేష్ పాలక వర్గానికి ఘనంగా శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా market committee chairman Rondi Raju, vice chairman Kanikarapu Rakesh మాట్లాడుతూ ఈ రోజు రైతులకు సేవ చేసే భాగ్యం కల్పించినటువంటి పెద్దలు ప్రభుత్వ విప్ వేములవాడ శాసన సభ్యులు ఆది సీనన్న గారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రోజు మాకు సన్మాన కార్యక్రమం చేసినటువంటి బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. రైతులకు ఏ కష్టం వచ్చినా అండగా ఉండి ఆ కష్టాన్ని తీర్చే బాధ్యత వారిదన్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సబ్సిడీని వారికి అందే విధంగా చూస్తామన్నారు. ఈ రోజు రైతు ప్రభుత్వం రైతుల కోసం అనేక సంక్షేమ పథకాలు పెట్టడం జరిగిందని గుర్తు చేశారు. రైతులను రాజు చేయటమే రేవంత్ రెడ్డి సర్కార్ అని వారన్నారు.
స్వామి శరణం.
యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు
Thank you.
Urban దా ప్రధాన కార్యదర్శి కాన్స్టిట్యూన్సీ యూత్ కాంగ్రెస్
మంచిది మంచిది బాబు.
నాయకత్వం, ఆదిశీనుడు గారి నాయకత్వం, ఆదిశీనుడు గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఆది సిన్నన్న గారి నాయకత్వం, ఆది సిన్నన్న గారి నాయక కాంగ్రెస్. వేములవాడ కాన్స్టిట్యున్సీలో పెద్దలు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారు ఆ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యకర్త కానీ, ప్రతి ఒక్క అధికారి కానీ, ప్రతి ఒక్కరూ ముందుండి పనిచేసే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉన్నది. ఎందుకు అనంటే ఇలా ఒక విధంగా చూస్తుంటే ఈ సంవత్సరం పరిపాలనలో సంవత్సరం పరిపాలనలో నీకు యాభై ఆరు వేల ఐదు వందల ఎనభై ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీది. అలాగే ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ ఎనిమిది కోట్ల ఏడు వందల యాభై ఫండ్స్ తీసుకొచ్చి ఇలా ప్రతి ఒక్కరికి ఆపద ఉంటే ఇలా సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ ఇలా దవాఖాన్ల ప్రొడ్యూ ఇచ్చిన ఘనత, ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీది. ఇలా కొంతమంది అంటారు టీఆర్ఎస్ పార్టీ వారు ఏ రకంగా ముందు పోతుంది అట్టేనే మాట్లాడు అని. అట్టేనే మాట్లాడు కాదు, లెక్క తీస్తే ఇలా నాలుగు వందల యాభై కోట్లు సీఎం రిలీఫ్ ఫండ్ ప్రతి సంవత్సరానికి ఇస్తే ఇలా కాంగ్రెస్ పార్టీ ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్ల బడ్జెట్ ఇచ్చిన ఘనత ఇలా సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన ఘనత పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. అలాగే ఇలా ప్రతి విషయాన్ని కానీ రైతాంగానికి కానీ సన్నబియ్యలు కానీ ఐదు వందల రూపాయలు ఇచ్చే విధానం తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇలా ప్రతి విషయంలో కాంగ్రెస్ పార్టీ రైతాంగం కోసం పనిచేస్తుంది, జనం కోసం పనిచేస్తుంది. ప్రతి విషయానికి ఇలా నిన్నటి విషయాన్ని చూస్తుంటే ఇందిరమ్మ ఇండ్లు రేపటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ప్రతి పేదవానికి ఇండ్లు ఇచ్చే విధానం ఇవాళ కాన్స్టిట్యున్సీలో కానీ రాష్ట్రంలో కానీ చూస్తుంది. ఇవాళ పేద ప్రభుత్వంలో పదేళ్ళు ఉంటే ఇవాళ ఒక ఏది ఫాజుల్నగర్లో తప్ప ఇవాళ కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడ ఒక్కలకు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన పాపాన పోలేని ప్రభుత్వం ఏదైతుందంటే పేన ప్రభుత్వం. ఇలాగా చూసుకుంటే ఇక ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటుంది. ప్రతి రైతాంగానికి, ప్రతి పేదరికానికి ఇలా ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇలా పింఛన్ విషయాలు కానీ ఇలా కొంచెం లేట్ అయింది కావచ్చు, కానీ తప్పకుండా ప్రతి ఒక్కరికి ప్రతి లబ్ధి పొందే విధంగా, ప్రతి ఇంటికి లబ్ధి పొందే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటుందని మనవి చేయొచ్చు. వీటికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇలా చైర్మన్ కానీ, నంబర్లకు కానీ, వైస్ ప్రెసిడెంట్ కానీ, యూత్ కాంగ్రెస్ నాయకులు కానీ ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం.
వెంకటస్వామి బ్లాక్ ప్రెసిడెంట్ వారు మా మార్కెట్ కమిటీ పాలక వర్గానికి చైర్మన్, వైస్ చైర్మన్ గారికి బ్రహ్మాండంగా సన్మాన కార్యక్రమం చేసినందుకు వారికి మా పాలకవర్గం తరఫున కృతజ్ఞతలు తెలుపుచున్నాము. అదేవిధంగా మా అన్న విప్పు సీనన్న గారు మమ్మల్ని గుర్తించి మా పాలకవర్గంలో మాకు డైరెక్టర్ ఇచ్చినందుకు, చైర్మన్, వైస్ చైర్మన్ ఇచ్చినందుకు వాళ్ళకు ఎల్లవేళలా మా పాలకవర్గం రుణపడి ఉంటామని ఆ భగవంతుని కోరుచున్నాము.
సాగరం వెంకటస్వామి అన్న గారి ఆధ్వర్యంలో మరియు ఏఎంసీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, డైరెక్టర్లకు మరియు మొన్న వెలువడినటువంటి యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శికి మరియు అర్బన్ మండల అధ్యక్షులు నాకి, ఉపాధ్యక్షులకు సన్మాన కార్యక్రమం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలు ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది సీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ గత ప్రభుత్వంలో గత ప్ర పాలకులు పాలించినటువంటి వాళ్ళు ఈరోజు మా కులాన్ని గుర్తించలేరు. ఈరోజు మా మేదరి కులానికి గుర్తించక ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ గుర్తించి ఈరోజు పెద్దలు ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారు మాకు ఈ యొక్క అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు, ధన్యవాదాలు ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్కు ఈరోజు ఆసీనన్న గారికి తెలియజేస్తున్నాను.
ఈరోజు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగారం వెంకటేశ వెంకటస్వామి అన్న గారు మా పాలక వర్గానికి, మా వైస్ చైర్మన్, చైర్మన్ గారులకు సన్మాన కార్య సన్మాన కార్యక్రమం పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం చేసిన వెంకటస్వామి అన్న గారికి శుభాకాంక్షలు, ధన్యవా ధన్యవాదాలు తెలుపుచు, అదేవిధంగా పెద్దలు పెద్దలు ఎమ్మెల్యే గారు విప్పు సీనన్న గారు మమ్మల్ని గుర్తించి మాకు మార్కెట్ కమిటీలో పదవి ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుచు, అదేవిధంగా వారి ఆధ్వర్యంలో రైతులకు ఏ సమస్యలు వచ్చినా కానీ పెద్దలు ఆధ్వర్యంలో వెంకటస్వామి కానీ మూడు మండలాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు.